Hi friends, anganwadi supervisor recruitment all India లెవెల్లో మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది notification two thousand twenty four. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎన్ని పోస్టులు పడ్డాయి, ఎలిజిబిలిటీ ఏంది అనేది తెలుసుకునే ముందు మనం వివరాలకు వెళ్ళే ముందు ఒకసారి మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఈ వీడియో చేరే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మనకి ఓవరాల్గా ఇండియా లెవెల్లో ఆల్ డిస్టిక్ లోపల అంగన్వాడీ పోస్టుల లోపల సూపర్వైజర్ అనే పోస్టు ట్వెల్త్ స్టాండర్డ్ అంటే ఇంటర్మీడియట్ పాస్ తోటి ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎన్ని పోస్టులు ఏ జిల్లాలో ఏ యొక్క స్టేట్లో ఎన్ని పోస్టులు పడ్డాయి అనేది మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇది ఓన్లీ ఉమెన్స్కు సంబంధించిన పోస్టు, ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్. కాబట్టి ప్రతి ఒక్క విలేజ్ లోపల ఎవరైతే ట్వెల్త్ ఇంటర్మీడియట్ పాస్ అవుతారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ యొక్క విషయము చేరే విధంగా షేర్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మనకి ట్వెల్వ్ థౌజండ్ వేకెంటీ వేకెన్సీస్ మనకి overall India all dist all states లోపల రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ కూడా కింద డిస్క్రిప్షన్లో లింకులో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ చూసుకోండి, Anganwadi supervisor recruitment two thousand twenty four notification. ఇది మనకు తెలంగాణ ఏపీలో ఇక్కడ చూసుకోండి, వేకెన్సీల వైజ్గా చూస్తే total twelve thousand anganwadi supervisor recruitment. దీనికి application starting January two thousand twenty four అంటే మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. అప్లికేషన్ లాస్ట్ డేట్ మాత్రం ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ లోపల ఈ యొక్క అప్లికేషన్ ఎండ్ అయ్యే అవకాశం ఉంది. అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి, H T T P W C D N I C dot in. ఇందులోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి Anganwadi supervisor recruitment two thousand twenty four is recruitment drive that highly awaited among candidates. It is expected to start application soon in January two thousand twenty four. Here are the up anticipated.
Vacancies for this recruitment in every state. So మనకి ఎవ్రీ స్టేట్ లోపల చూసుకున్నట్లయితే ఇవి వివిధ రకాల స్టేట్ లోపల మీరు స్లోగా తర్వాత చూసుకోండి స్లో మోషన్లో. అదేవిధంగా మనకు కావాల్సింది ఏపీ అండ్ తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇక్కడ కింద ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ recruitment eight hundred ఉన్నాయి, Telangana anganwadi recruitment six hundred మనకు ఉండడం జరిగింది ఓవరాల్ స్టేట్ లోపల. మళ్ళీ డిస్టిక్ లోపల ఇక అఫీషియల్ వెబ్సైట్ లోపలికి వెళ్ళి ఇండివిజువల్గా నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే మనకు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుంటే ఇండివిజువల్గా ఏ ఒక్క జిల్లా లోపల ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా మనకు వివరంగా ఉంటుంది. ఏజ్ లిమిట్ కూడా ఇక్కడ మనకు eighteen to thirty five years అని చెప్పాడు. ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు టెన్ ఇయర్స్ మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే సూపర్వైజర్ పోస్టులకు బ్యాచిలర్ డిగ్రీ డిగ్రీ మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇంటర్ కూడా మనకి కాదు, ఎనీ బ్యాచ్ బ్యాచిలర్ డిగ్రీ ఇది. ఏదైతే మనకి వివిధ రకాల స్టేట్ లోపల వివిధ రకాల డిగ్రీల లోపల ఏ డిగ్రీ అయినా పనిచేస్తుంది. ఓపెన్ డిగ్రీ అయినా పనిచేస్తుంది, రెగ్యులర్ డిగ్రీ అయినా పనిచేస్తుంది. మనకు ఏ డాక్యుమెంట్స్ రిక్వైర్ అవుతాయి ఎట్లా అనేది కూడా ఇక్కడ పాస్పోర్ట్ స్కాన్ చేయాలి, అదేవిధంగా అప్లోడ్ చేయాలి. సిగ్నేచర్ కూడా ఇండివిజువల్గా ఇండివిజువల్ సిగ్నేచర్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి అప్లికేషన్ లోపల. ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్ కూడా మనకు tenth, inter, degree certificates upload చేయాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళు ఆ యొక్క నెంబర్ వేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే డొమిసిల్ సర్టిఫికెట్ కూడా మనకు అప్లోడ్ చేయాలి అంగన్వాడీ supervisor పోస్టులకు. ఆన్లైన్ మాత్రం మనకి ఇక్కడ నేను చెప్పిన ఈ యొక్క లింకు ద్వారా మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఫీజు కూడా మనకి చాలా తక్కువనే ఉంది. దీనికి hundred rupees for general and ఓబీసీకి hundred rupees, SC ST వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ రూపీసే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి తక్కువ ఫీజే, అందరూ కూడా అప్లై చేసుకోండి. శాలరీ చూసుకున్నట్లయితే ఈ పోస్టులకి మనకి స్టార్టింగ్ లోపల స్టార్టింగ్ లోపల salary five thousand two hundred నుంచి twenty thousand two hundred between మధ్యలో ఉంటుంది. సో ఇది మనకు పెరుగుతూ పోతూ ఉంటుంది. ఒకసారి రిక్రూట్ అయిపోయిన తర్వాత మనకి ఇక దాంట్లో అందరికీ తెలుసు అంగన్వాడీ పోస్టులు ఏ విధంగా రన్ అవుతూ ఉన్నాయి అనేది. కాబట్టి చాలా బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా పర్సనల్ బెనిఫిట్స్. ఇక ఈ యొక్క ప్రాసెస్ చూసుకున్నట్లయితే రిటర్న్ టెస్ట్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది. అది కూడా ఏంటిది అని అంటే మనకి ఇక్కడ ఇచ్చారు reasoning capability and aptitude, reasoning and maths and reasoning ఉండాలి సబ్జెక్ట్స్. అది general focus, numeral numerical potential and English languages skill skillability, అంటే కొంచెం ఇంగ్లీష్ మీద కూడా అవగాహన ఉంటే పర్వాలేదు అన్నట్టు. ఇక వీళ్ళకు మనకి షార్ట్ లిస్టింగ్ తీయడం జరుగుతుంది. ఎవరైతే క్యాండిడేట్స్ సెలెక్ట్ అవుతారో వీటి మీద అవగాహన ఉండి దీని లోపల రిటన్ టెస్ట్ ద్వారా బయటకు వచ్చిన వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా ఉంటుంది. ఫిజికల్ ఫిట్నెస్ ఫిట్నెస్ టెస్ట్ చూస్తే వాళ్ళకు బాడీ అంటే దాదాపు ఇది ఒక హెల్త్ హెల్త్ టెస్ట్ అన్నట్టు, ఆరోగ్యం బాగుందా లేదా అనే దాని గురించి. దీంట్లో కూడా కొన్నిటికి డిస్క్వాలిఫై ఉంటుంది, మిగిలిన అవి మెన్షన్ చేస్తారు, వాటికి తప్పించి మిగిలిన వాటన్నిటికి కూడా హెల్త్ పరంగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక మెడికల్ టెస్ట్, అదే మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇవన్నీ కన్సిడర్ చేసి మనకు పోస్టులు అనేది ఎక్కడ అప్లై చేస్తామో అక్కడ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫీజు తక్కువ ఉంది కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. చాలా మంచి పోస్టులు. సో శాలరీ కూడా ఇక్కడ ఇది పెరుగుతూ పోతూ ఉంటుంది. ఊళ్ళ లోపల చాలా తక్కువ ఖర్చు ఉంటుంది, చాలా బెస్ట్. ఊళ్ళో ఉండి ఊళ్ళో చేసుకునే వాళ్ళకు చాలా బెస్ట్ పోస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా జాబ్ అప్డేట్స్ గురించి వివరాలు అందిస్తూనే ఉంటాను. అప్పటి వరకు నా యొక్క ఛానల్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.